సుదినం తదేవా తారాబలం చంద్రబలం తదేవా విద్యాబలం దైవబలం తదేవా లక్ష్మీపతేరంఘ్రియుగం స్మరామి. శ్రీ మహాగణాధిపతయే నమః. లక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణీ హిరణ్యగర్భాభ్య నమః. శేచి పురంధరాభ్య నమః. అరుంధతి వశిష్ఠాభ్య నమః. గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. ఆచార్యదేవేభ్యో నమః. ఋషిభ్యో నమః. సర్వదేవతాభ్యో నమో నమః. సకల పరివార దేవతా సహిత శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ పువ్వు తీసుకో, దాంట్లో ఈ నీళ్లు చిలకరిచ్చిరా అందరికీ. అపవిత్ర పవిత్ర సర్వావస్థ వాళ్ళకమ్మ, జనాలకు సర్వావస్థంగతో వివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. నువ్వు చోట ఆయన ఓ చోట కూర్చోబండి. అట్లా దూరం కూర్చుంటే సరి, ఒకరు ఒక చోట ఒకరు ఒక చోట. అబ్జి రుద్ర సమాశ్రయ మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణాసుర కుక్షసాగర సర్వే సత్తద్వివసంగచ్చతి సర్వం విశ్వాభూతాన్ని ఆపహ ప్రాణపచల పోస్రం గంగే జమునే జగోదావరి నర్మదే సింధే క్లోం క్లోం క్లోం. పవిత్రతాస్థు అయిపోయింది. ఇంకా వెళ్ళ అవసరం లేదు రామ్మ. తాకింటే కదా. ఆహా అబ్జేమ్మా తీసుకో. కేశవాయ మాధవ కేశవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణుయే నమః, మధుసూదనాయ నమః. మీరు కూడా కేశవ నారాయణ మాధవ అనుకోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రికృణ వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః. అక్కడనే కూర్చోపో. దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః. పృథివ్యా నిరుషోన్మ దేవత సుతలం ఛందహాసనే వినియోగ. ప్రణవస్య ప్రణయిష్టి పరబ్రహ్మ పరమత దేవత దైవిక ఛంద ప్రాణాయామే వినియోగ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహావంజనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సద్రణి భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మవర్భోస్వరోం. శుభే శోభనే బ్రహ్మ ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణభాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే శ్రీకృష్ణాకావేరీ ప్రదేశే తుంగభద్రా తటే కర్నూలు నగర అంతర్గత వెంకటాద్రికటే లలితామండపేస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే గణేశ నవరాత్రి మహోత్సవకాలే వరసిద్ధి వినాయక స్వామి దేవతాం వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం వరసిద్ధి వినాయక వ్రతం అహం కరిష్యే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే లాభస్తేషాం జయస్తేషాం కుతశ్చేషాం పరాభాయేషాం ఇందివరస్యామో. హృదయస్థో జనార్దన ఆపదామహర్తారం దాతారం సర్వలోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం సుముఖస్య తస్య కపిలో గజకర్ణికः లంబోదరశ్చ విఘ్నరాజ వినాయక తుముఖే గణాధ్యక్షో పాలచంద్రో గజానన హేరంబస్కందపురుషోడశైతాన్నామాని ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిగమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తాభీష్టితార్థసిద్ధ్యర్థం పూజితే యత్సురైరపి సర్వం విఘ్న చిత్ తస్మై గణాధిపతయే నమః. మమ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం మమ కుటుంబస్య సర్వే జనాః అస్మాకం మమ ధర్మపత్ని సమేతస్య మమ మీరు భర్తృ సమేతస్య యాడున్నారు మొగుండ్లు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రీత్యర్థం వరసిద్ధి వినాయక వ్రతం మమ కుమారీ కుమారస్య విద్యాభివృద్ధ్యర్థం విద్యా వికాసార్థం విద్యా ఉద్యోగ ఫలసిద్ధ్యర్థం విద్యాభివృద్ధ్యర్థం గణేశ ప్రీత్యర్థం మమ కుమారీ కుమారః ఉద్యోగ ప్రసాదార్థం కళ్యాణార్థం సత్సంతాన ప్రాప్త్యర్థం సర్వ అభీష్టసిద్ధ్యర్థం సర్వకార్య విఘ్న నివారణార్థం బుద్ధి సిద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక వ్రతం భక్తి భావేన అన్యోన్య సహకారేణ శిష్య సమేతేన అహంకరిష్యే. కలశారాధన ముగిసింది. విఘ్నేశ పూజకు మొదలుదాం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పత ఆనశృణ్ణన్నోతిభిస్తీతసాదనం. శుక్లాం అధధ్యానం పలకండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పూలు అక్షింతలు స్వామి వేయండి. ప్రతి ఒక్కరూ 4 పూలు వేసి నమస్కారం చేసుకొని దగ్గర వచ్చి కూర్చోండి. ధ్యానం సమర్పయామి. ఇక్కడ ఒకరు కర్తృత్వం వహించు. ఆవాహయ, ఇక్కడ నీళ్లు తీసుకోపోతురా ఈయనకన్నా తరగని. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి. గంధాం ధారయామి, అక్షతాం సమర్పయామి. వేసినమ్మా. స్వామిన్ సర్వజగన్నాథ పలకండి. యావత్ పూజావసావకం వత్పూజావసానకం తావత్వం ప్రీతిభావేన విగ్రహే అస్మిన్ కలశం పల్లె బింబం పల్లె విగ్రహాలు ఉన్నాయి. సన్నిధిం కురు. ఆబాహితో భక్తాపితో భవ సుప్రసన్నో భరదో భవ అకుంఠితీభవ వరదో భవ ప్రసీద ప్రసీద స్థిరో భవ. భవసంచిత పాపౌకా విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశం ధరం దేవం ధ్యాతేత్ సిద్ధివినాయకం. ఉత్తమం గణనాథస్యావ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాధ్యాయేత్ తం విఘ్ననాయకం. ధ్యాయేత్ గజాననం దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఇక్కడేమి సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక స్వామినే నమః. అక్కడ మూలాధార అక్కడి వాళ్ళు వినాయక స్వామినే నమః. ధ్యాయామి. అత్ర గచ్చ జగద్వందా సురారాజ రాజేర్చిత ఈశ్వర అనాథనాథ సర్వజ్ఞో గౌరీ గర్భసముద్భవ ఆవాహయామి. మళ్ళీ అక్షింతలో పూలేయండి ఒకరన్నా. మౌక్తికై పుష్పరాగాశ్చ నానారత్నై సుపూజితం నానారత్నైర్విభూషితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఆసనం సమర్పయామి. గౌరీపుత్ర నమస్తేస్తు శంకరప్రియవల్లభ గృహాణత్వం మయా దత్తం. గంధ పుష్పాక్ష గంధము పుష్పము అక్షింతలు అమ్మా మీరు పూలు వేయండి చాలు. అర్ఘ్యం సమర్పయామి. మాధవి పుణ్యం తప్పదు. నువ్వు ఉద్ధరణి నీళ్ళు ఇచ్చి వాళ్లకు ఎవరు చేస్తున్నారో ఆ మధు చేతిలో ఉద్ధరణి నీళ్లు విడిచిపెట్టిరా. అక్కడ ఆమెను పెట్టిన వినాయక ప్రతిష్ఠ చేసిన ఆమెను. ఉద్ధరణితో నీళ్లు వదలండి అమ్మా. గజభక్తుల నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యాపాదమయా దత్తం గృహాణ విరళానమ. పాదయోః పాద్యం సమర్పయామి. దధిక్షీరసమాయుక్తం దద్భాగ్యేన సమన్వితం మధువర్కం గృహాణేతం గజవక్త్రమస్తు మధువర్కం సమర్పయామి.
ఒక పత్తితో అట్లా ఒత్తిగా చేసి సమర్పించమని మధువర్కం. స్నానం. ఎవరన్నా పాలో ఏదో తెచ్చినారా?
పాలు ఉన్నాయి స్వామి.
ఇంకా నువ్వే పూజ చేయిపమ్మా. పూజ పాలు అందరికీ నువ్వే. అక్కడ కొన్ని చేయి, ఇక్కడికి రా. ఏమిటిదమ్మా? క్షీరం. క్షీరానికి మంత్రం ఆప్యాయస్వ సమేతు తే విశ్వ తత్సోమవృష్ట్యం భవావాజచ్చరంగజే క్షీరేణ స్నాపయామి. దధ్యాస్నాపయామి. అక్కడనే శుక్రస్నాపయామి, మధునాస్నాపయామి, శర్కరేణ స్నాపయామి. ఇంకా ఇక్కడికి రా. ఆప్యాయ సమేత సమేత రావడమే లేదమ్మా. ఆప్యాయ సమేత విశ్వత సోమవర్షం భవాజంగజే అధిక్రామణోగారుణం జిష్ణు రసచన ముఖాకరత్రణాయుగుంషితారిణ దధ్నాస్థాపయామి. శుక్రమసి జ్యోతిరసి దేవజ్యోతి దేవస్వత్ పునః పవిత్రేణ వసో సూర్యస్వరత్మి ఆజ్యేన స్థాపయామి. మధువాతారుతాయతే మధుక్షరంతి చింతమాత్మీన సంతోష మధునా స్థాపయామి. మధు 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 స్వాదువస్య దివ్యాయ జన్మనే స్వాదుర్మిత్రాయ సునీతనామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ మరుత్వతే శర్కరేణ స్నాపయామి. అక్కడికి బొమ్మ. ఎవరు చేసిన?
పాలు తీసుకెళ్ళింది స్వామి, ఇక్కడ అయిపోయింది, అక్కడ
క్షీరేణ స్నాపయామి, దధ్నా స్నాపయామి, దధ్నా స్నాపయామి, ఘృతేన స్నాపయామి, అధునా స్నాపయామి, శర్కరా స్నాపయామి. టెంకాయ ఇక్కడ దేవుళ్ళల్లో రెండు ఉన్నాయి చూడు. ఉంది, అక్కడ ఉంది నీది అమ్మా. ఆమె ఒకటి ఉంది, మందే అది ఉంది చూడమ్మా. గిన్నెయ్యి మాధవి టెంకాయ కనుక్కోదా? ఆమె ఆమెకి కాదు, అది ఎవరిది?
మధు వాళ్ళది.
మధు అక్కడ కొట్టుకోపమ్మను. మధు తీసుకుపోతున్నా, ఆ రెండు తీసుకుపో.
ఇంకోటి లోపల ఉంది.
తీసుకో, అదో ఆ గిన్నె అయ్యమ్మా. చేస్తాడు. ముంచిస్వ గుంహస ఫలోదకైన స్థాపయామి. అవి టెంకాయ ఒక్కలప్పుడు ఆ నీళ్ళు అక్కడికి అమ్మా. యాపల్లీర్యా దేవాలయంలో మన దేవాలయం కొట్టు అక్కడ. ఇదో తెస్తుంది. చిలకరి దాంట్లో పోసి ఆ గిన్నెదా అక్కడ ఎవరన్నా టెంకాయ ఉందా?
అక్కడ టెంకాయ ఉందా?
అమ్మా అక్కడ కొట్టుపో తల్లి, పళ్ళు ఎదురుగా ఏముందమ్మా? ఏం ఒక్కరు ఒక్కో చోట నియమించిన. యాప్పల్ నిర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి స్థానం ముంచిస్వకుం హసహ ఫలోదకేన స్నాపయామి. చిలకరించి దాంట్లో పోయి అక్కడ ఎవరికన్నా టెంకాయ ఉందా? కొట్టమ్మా, అది వాళ్ళకి ఆ గిన్నె, అది గిన్నె కడ్డీ అమ్మ. యాప్ప నిర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూతాస్థానం ముంచిస్వగుంహస ఫలోదకేన స్నాపయామి. గంధోదకేన స్నాపయామి. అమ్మారంత గంధమేయండి. పుష్పోదకేన స్నాపయామి. ఇక్కడ చేయమ్మా చాలు. పుష్పోదకేన స్నాపయామి, ఫలోదకేన స్నాపయామి, అక్షదోదకేన స్నాపయామి, సువర్ణోదకేన స్నాపయామి, బిల్వోదకేన స్నాపయామి, బిల్వపత్రం భస్మోదకేన స్నాపయామి, దుర్వారక ఉదరేణ స్నాపయామి, ఉదేన స్నాపయామి. గరికపోతలు రుద్రాక్ష బుదికేన స్నాపయామి, ఇక్షురసేన స్నాపయామి, నవరత్నాద రసేన స్నాపయామి, దాక్షారసేన స్నాపయామి. దాక్షం ఉంటే పిండి చేయొచ్చు. ఖర్జూర ఫలరసేన స్నాపయామి, కస్తూరి సలిలేన స్నాపయామి, జంబూ ఫలం అప్పటి కాలం ఎత్తి పెట్టుకోండి అని చెప్తా. నేరేడు పండ్లు ఆఖరకు పసుపన్న వేయండి. అది దేవా గంధర్వా మనుష్యా పితరోస్తురాస్తేషాగుం సర్వం భూతానామాతా మేదిని మాతామహి సావిత్రి గాయత్రి జగత్తుర్వి పృథివీ బహుళా విశ్వాభూతాకతమకాయాస సత్యేత అమృతేతి వశిష్ఠ హరిద్రోదకైన స్నాపయామి. ఓం నీళ్లు చల్లాలి మాధవి మూడు చోట్ల. ఓం మాపో శిష్టామయో హస్తానమూర్జాతన ఓపిక కలిగించుకో. మహీర్నాయ చక్షసే యోవశివతమో రస తస్య భాజయతే హనహవసతీరివ మాతరః తస్మారంగ మమ వయస్స జన్మతాపో జనయితాచనః. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే అనుగామశ్చ మే కామశ్చ మే సంవనశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మశ్చ మే శచ్చ మే భగంచ మే ద్రవిణంచ మే దాచ మే ధర్తా చ మే క్షేమంచ మే ధృతిశ్చ మే విశ్వంచ మే హచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సుశ్చ మే ప్రసూశ్చ మే శీలంచ మే లయంచ మే ఋతంచ మే అమృతంచ మే అయక్ష్మంచ మే అనామతుశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే అనమిత్రంచ భయంచ మే సుఖంచ మే శయనంచ మే సూషా చ మే సుధీరంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. శుద్ధోదకేన స్నాపయామి. రోంతాబ్జి తేభ్యః ఆహదయ అమృతైంజలైః స్నానం కురుష్వ భగవన్ ఉమాపుత్ర నమోస్తుతే. శుద్ధోదకేన స్నపయామి. ఇంకన్నా చేయండి. రెండు పత్తి తీసుకొని రక్తద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభం గ్రహం గృహాణత్వం లంబోదరహరాత్మజం వస్త్రయుగ్మం సమర్పయామి. ఎవరైనా వస్త్రం తెచ్చింటే సమర్పించవచ్చు, మళ్ళీ వాళ్ళది వాపస్ ఇస్తాము. వస్త్రం సమర్పించవచ్చు, మళ్ళీ వాళ్ళే తీసుకుపోవచ్చు. వస్త్రం లేని వాళ్ళు అభివస్త్రాసు వసనాన్ని అక్షాబ్జేనో సుదుఃపుయమన అభిచంద్రాపడితే వాళ్లకు రెండు అక్షింతలు పెట్టమ్మా. ఆ మూలాధారం హిరణ్యభ్యశ్వాన్ రతినో తేమసోమ వస్త్రార్థమక్షతాం సమర్పయామి. ఏం పర్లేదు చేస్తావయ్యాయి. రాయితం బద్ధ బ్రహ్మసూత్రం చ కాంచనోత్తరీయకం గృహాణదేవ సర్వజ్ఞ భక్త నామి ఇష్టదాయకం ఉపవీతం సర్పమి యజ్ఞోపవీతం పరమం పవిత్రం. ఎవరన్నా కొడదని తెచ్చింటే వేయండి. ఆ దంజమే నేను తెచ్చి ప్రతి ఏడు వేస్తుంటే మా వాడు పైకి తీసుకుపోయినాడు ఇన్ని దంజాలు కట్ట కట్ట. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమక్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం సమర్పయామి. చందనాగర కర్పూర కస్తూరి కుంకుమాన్విత విలేపనం సరశ్చేష్ట ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. గంధాం ధారయామి. గంధద్వారాం ధురాదర్శాం నిత్య పుష్టాం కరీషిణీం. రొంత గంధమేయమ్మా, నీకు చేత కాకుంటే ఒకరికి ఇయ్యి, అక్కడ అక్కడే వేసి వస్తారు. పోమ్మా.
గంధద్వారాం ధురాదర్శాం నిత్యపుష్టాంకరి ఈశ్వరిం సర్వభూతానాం తామిక శ్రీ మహాగణాధిపతయ నమః. గంధాన్ ధారయామి. అక్షతాం ధవళాం దివ్యాం శాల్యాం తండులాం శుభాం గృహాణ పరమానందాయ శంభుపుత్రే నమోస్తుతే. అక్షతాం సమర్పయామి. అక్షింతలీయమ్మ అక్కడికి ముట్టని ఇక్కడికి ముట్టని. సుగంధాని చ పుష్పాణి జాతి కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగ్రహాణి నమోస్తుతే. ముందు అంగపూజ చేయండి పూలతో. గణేశాయ నమః పాదము పూజయామి. ఒక్కొక్కరు కొట్లాడకుండా వేసిపోతుండండి. ఏకదంతాయ నమః గుల్భవు పూజయామి. శూర్పకర్ణాయ నమః జానుం పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘాం పూజయామి. అఘువాహనాయ నమః ఊరుం పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కంధాగ్రయాయ నమః స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. జ్ఞాంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణం పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాంగాన్ని అందరికీ ఒకసారి వేసుకొని పూజయామి పూజయామి పూజయామి. ఆపు చేయమ్మా. ముగ్గుల్ని.